త్వరగా నాకు ఉత్తరమేమో, ఉత్తరమేమో, త్వరగా ఉత్తరమేమో. ఎందుకంటే నాకున్నటువంటి ఇబ్బందులు, నాకున్నటువంటి ఆ ఇబ్బందులను బట్టి నేను బాధపడుతూ ఉన్నాను. ఒక మాటలో చెప్పాలంటే ఇబ్బందుల కొలిమి అయిపోయింది నా జీవితం. చేస్తున్నది కలిసి రావట్లేదు, ఎక్కడ అప్పు డబ్బు పుట్టట్లేదు, పెట్టుబడికి రావట్లేదు. నేను చేయడానికి నా ప్రయత్నాలన్నీ విఫలమైపోతున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే అది కొలిమైపోయింది. అగ్ని లెగుస్తూ ఉంది, ఊదేవారు ఊత్తూ ఉన్నారు, కాలిపోతూ ఉన్నాను. ఆ కొలిమిలో ఏమిటండి, గట్టి ఇనప ముట్లను సైతము సాగగొట్టగలిగిన, వంచగలిగిన పరిస్థితి కొలిమిలో జరిగినట్లుగా దేనికి భయపడని జడియని నేను ఆ ఇబ్బందులను బట్టి నేను కృంగిపోతున్నాను, నేను కృషించిపోతున్నాను. నాకు త్వరగా ఉత్తరమేమో.